పార్టీ ఫిరాయింపులపై స్పీకర్ విచారణ వేగవంతం చేసిన నేపథ్యంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి తన రాజీనామాపై కీలక వ్యాఖ్యలు చేశారు. స్పీకర్ నిర్ణయం మేరకే తన నిర్ణయం ఉంటుందని, నియోజకవర్గ ప్రజలు, న్యాయ నిపుణులతో చర్చిస్తున్నానని, ఒకవేళ ఉప ఎన్నిక వచ్చినా తానే పోటీ చేసి గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు పార్టీ ఫిరాయింపులపై వివరణ ఇవ్వాలని స్పీకర్ నోటీసులు ఇచ్చారని, ఈ నేపథ్యంలో స్పీకర్ను కలిసి మరికొంత సమయం కోరినట్లు తెలిపారు. స్పీకర్ సానుకూలంగా స్పందించారని, ఎన్ని రోజుల సమయం ఇస్తారనేది త్వరలో వెల్లడిస్తారని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆశాభావం వ్యక్తం చేశారు.
ఎమ్మెల్యేల ఫిరాయింపుల కేసు పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు లోబడి స్పీకర్ గారు మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీసుకు 23 నవంబర్ లోపల వివరణ ఇవ్వమన్నారు. అయితే నేను నిన్ననే స్పీకర్ గారిని కలిసి నాకు మరికొంత సమయం కావాలి, కొంత సమాచారం సేకరించాలి, లీగల్ ఎక్స్పర్ట్స్తో కూడా మాట్లాడాలి, నాకు సమయం కావాలన్నప్పుడు స్పీకర్ గారు సానుకూలంగా స్పందించారు. బహుశా వారు ఎంత సమయం ఇస్తారు, ఎంత గడువు ఇస్తారు అనేది.